రెడ్డి నగర పంచాయతీలోని కాజ నగర్లో జరిగిన ఇఫ్తార్ విందు కార్యక్రమంలో కోర్ ఎమ్మెల్యే నలబరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ముందుగా మసీదులో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి మసీదు ధర్మకర్తలు ఆయనకు అల్లా ఆశీర్వాచనాలు అందించారు. ఈ కార్యక్రమంలో చైర్‌పర్సన్ సుప్రజా మురళి అల్లా రెడ్డి షకీలా బేగం, భరత్ కుమార్, ప్రవీలమ్మ, అనంతమ్మ, పెద్ద అల్లా బఖ్షు సాహెబ్, శ్రీదేవి, డాక్టర్ అల్లా బఖ్షు తత్తలు పాల్గొన్నారు. تو ندره يا دا تو نے اِختیا ر کرنے کو ہم مدد کرنے

susah tak fahamlah apa